బట్టి పాలు పెరుగు బట్టి ప్రమాణం చేయినాదా.
రాజు గుండెలకు బిల్లువానే కారాదుకో
గుండెలకు బిల్లువానే కారాదుకో
ఇవాళ ఈ పొద్దు నా భార్యో
ఇవాళ ఏ పొద్దు నా భార్య,
బామా నీ నోట ఒక మాట ఏమన్నవా?
నీ నోట ఒక మాట ఏమన్నావా?
మారుబొట్టు వీణ మన్ను మన్ను అయ్యా,
మారు కొట్టు మీద మన్ను మన్నువయ్యా,
నాకు మల్ల లగ్గం ఎందుకమ్మా గుణసుందరి?
మళ్ళా లగ్గం ఎందుకమ్మా గుణసుందరి?
బామ్మ తొలుత బొట్టు పోతే కాదే నా భార్యో,
తొలత పట్టు పోతే కాదే నా భార్య,
90 ఏళ్ళ హౌసు కూడా వేయినట్టుగా
90 ఏళ్ళ అవసరం కూడా పోయినట్టుగా,
మన పిల్లలు చిన్నోళ్ళు బామా నా భార్యో,
పిల్లలు చిన్నలు బాగా నా భార్య,
బువ్వాదీనే పిల్లలైనా కాపాయనా
వదిన పిల్లలైనా కాపాయనా,
బామ్మ బుద్ధిగా నంబు కూడా రాపాయను,
బుద్ధి జ్ఞానము కూడా రాపాయనా,
పిల్లలెట్టా దాదాలే నా భార్య.
పిల్లలెట్లా సాగాలి నా భార్య,
బామ్మ ఏనుగంత తండ్రి తెచ్చి ఓ బామో,
ఏడుగంత తండ్రి వచ్చి ఓ బాబా,
ఏకుల గుల్లోల తల్లి తల్లి ఉంటరా
ఏ కులగుల్లోల తల్లి తల్లుంటరా,
దంచబోయి చెరగబోయి నా భార్యో,
దంచబోయి తిరగబోయి నా భార్య,
రొమ్ముకు రోకాలి గట్టి కన్న తల్లి.
రొమ్మకు రోగాలు కట్టి కన్న తల్లి,
అయ్యా పిల్లల దాదుకునే తల్లి అంటారు,
పిల్లలు ఆదుకునే తల్లి అంటారా.
అందుకే అన్నారు బామా ఇవాళ నువ్వు వేయినట్టు సావు సావంటే చనిపోయిన వాళ్ళు ఎవరు కనబడతాళ్ళు? అరే మరి ఈ యొక్క ఆకునూరు గ్రామంలోనా భోజవారి ఇళ్ళల్లా ఈ కన్న తల్లి విజయం వీనాడు ఒక్క బిడ్డని కన్నది ఒక్క బిడ్డకేమి చెప్పింది, తన భర్తకేమి చెప్పింది, ఒక్క బిడ్డకేమి చెప్పింది, తన తోడ పుట్టి అక్క చెల్లెలకేమి చెప్పి, అన్నదమ్ములకేమి చెప్పే, బావలకేమి చెప్పే, మరదలకేమి చెప్పే, తోడి ఆరళ్ళకేమి చెప్పారా? అయ్యో ఇంతమందిలోనా ఏది నేవి జవ్వా ఏడగానా రాదు, ఏడగానా రాదు.
ఎంతమందిలోనా ఏది ఏడగానా రాదు, ఏడగానా రాదు, ఏదమ్మా బోగా
అయ్యా విజవ్వా వంగా ఒక్క బిడ్డని కన్నదో బిడ్డ పౌలు, నీ బాకి నా బాకి బలగంలో వాసిందా వీడియో. నేను అవ్వనున్నానాడు
అవనున్నాడు
అవ్వనున్నానాడు
అవనున్నాడు,
చిన్ననాడు బిడ్డో నువ్వు పుట్టక ముందే నేను కాని కట్టబాడు లేని బాధల వాడి బిడ్డ నువ్వు పుట్టినాక నాకు ఒక్క బిడ్డ గాని నిన్ను ఒళ్ళు పెట్టుకోను సాదుకున్న బిడ్డ, బిడ్డ నీ వీరి ప్రేమ నాకు ప్రేమ తీరాపాయే.
చిన్ననాడు బిడ్డు నువ్వు పుట్టక ముందే అని కట్టబాడు లేని బాధలు వాడి నువ్వు కొట్టినకు ఒక బిడ్డ వదిలిపెట్టుకోను చదువుకున్న బిడ్డ నీ మీది ప్రేమ ప్రేమ నీరబాయి.
ఓ బిడ్డ పౌలు, నీ బాకి నా బాకి తీరింది బిడ్డు. నేను ఇంకా కొన్ని రోజులు బతికిన బిడ్డ నీకు లగ్గమాయేదాకా బతకపోదురే అమ్మా. బిడ్డ రేపు రేపటి కల్లో, రేపు రేపటి కల్లా నీకు లగ్గమైన రోజు నిండు పోలులోనా ఓ బిడ్డ పౌలవ్వా, నువ్వు ఎవరి ముఖం చూస్తావే బిడ్డ?
రేపు రేపటి కల్లో, రేపు రేపటి కల్లా లగ్గమైన రోజు నిండు పోలులోన
చిన్న బాబుల ముఖం చూస్తావా, చిన్నమ్మల ముఖం చూస్తావా, పెద్ద బాబుల ముఖం చూస్తావా, పెద్దమ్మల ముఖం చూస్తావా, మేర మామల ముఖం చూస్తావా బిడ్డ? అయ్యా నా భర్త సాదన్న పోతల్లా,
నా భర్త సాధన పోతనా,
చిన్ననాడు మన దర్ద నా వారు
చిన్ననాడు మన దండ ఓనాదా,
తెలికల్ల దండగాదే బోనా,
చిలకల దండగాదే ఓనాదా,
పెద్దనాడు మన దంట సాదన్నా
పెద్దనాడు మన దండ సాధన,
పైరాల దంట కాదు ఓనా,
పైరాల దండగాదే ఓనాదా.
నా భర్త సదన్న నేను పోతల్లా, నా సేవ చేసినవా అయ్యా? వీడికి 4 ఏళ్ళ బట్టి నా సేవ చేసి నీ తోడ పుట్టక్క ఎల్లెలోనే నన్ను దాదుకున్నావా అయ్యా? ఇక నేను పోతన్నా నా భర్త సదన్నా, ఇక నేను వేయనాక నువ్వు ఏడిళ్ళ పిల్లి కూర ఎత్తుకోల సిబ్బి అవుతావా? నా బిడ్డ తల్లి లేని పిల్ల అవుతుందా? ఎవరి ఇళ్ళ పోయినన్న పోతే ఎల్ల పొద్దుగాల అవ్వని దాచుకున్నది, అవ్వని చంపుకున్న పోరేత్తన్నని ఎంతమంది అని తిర్ర మాట్లాడతారు. బిడ్డ నేను కన్నగాని నా బిడ్డో
బిడ్డ నిన్ను నేను కన్నగాని నా బిడ్డ,
నిరాతగా నాలేదే నావా,
నీ రాతగలలేదే నయవ్వా,
రేపు రేపాటి కల్లో నా బిడ్డో
రేపు రేపాటి కల్లా నా బిడ్డ.
నా తోడ ఉట్టక్క ఎల్లెలాల పోతన్నా, నమ్మలాల పోతన్నా,
అమూల్య అమూల్య.
ఓ బిడ్డ అమూల్య పోతన్నా, నీ బాగినా బాగి తీరింది కాదే బిడ్డో. బిడ్డ పండుగ తీరనాడు నా బిడ్డ
పండుగ నా బిడ్డ.
పండుగ బాబు వచ్చినాడు అవి ఉండాలంటారు, కాని కట్ట వచ్చినాడు ఆడివిల కన్న తల్లి ఉండాలంటారు. వీడియో రేపటి కల్లా నీకు కాని కట్టవు లేని బాధలు వచ్చినాడు. నేను గప్పుడు అవ్వనాది కట్ట బిడ్డ, అవ్వ నన్ను ఎవరి చేతులు పెట్టిపోయినవే, నేను పుట్ట ముందు ఎన్ని పాపాలు చేసి నన్ను కన్నవే అవ్వా, నన్ను ఎందుకని కన్నవే అవ్వో.
ఎందుకని కన్నావే నాయవా,
ఇక నేను పోతన్నా పౌరవ్వా,
ఇక నేను పోతున్నా నా బిడ్డ.
ఓ బిడ్డ నేను పోతల్లా, నా తోడ ఉచ్చక్క ఎల్లల్లారా పోతన్నా, నా అక్క ఎల్లల్లారో నేను పోతా ఉన్నా, మీకు తోడ పుట్టిన తోడు
అక్కయ్యలారో నేను పోతా ఉన్నా, తోడబుట్టిన తోడు
90 ఆవడ వెయ్యినా తోడు దొరకబోదు,
90 తోడు దొరకబోదు,
80 ఆమడ వెయ్యినా ఎన్నుగానా రాదు,
80 ఆమడవైనా ఎన్నుగానా రాదు.
నా తోడ పుట్టి ఎల్లెల్లారా పోతల్లా, నా తోటి ఆరల్లారా పోతల్లా, నా బాగిన రుణబంధం వాసునే. బిడ్డ నా బిడ్డ ఉంటుంది చెల్లెల్లాలో,
నా బిడ్డ ఉంటుంది చెల్లెలా,
తల్లి లేని నా బిడ్డ ఉంటదవో.
తల్లి లేని నా బిడ్డ అమూల్యవా.
అయ్యయ్యో కన్న తల్లికేమి చెప్పింది, తన అత్త లచ్చవకేమి చెప్పినా, నా బాగిదీరా నా రుణబంధం భాషనావో. అయ్యో రామ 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 రామ
రామ ఓ రామ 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 రామ,
గుండెలకు విల్లువానే గారాజులు
గుండెలకు విల్లువాడే కరాలుకో,
ఎద జల్లు అన్నరమ్మ తల్లులాలా.
తల్లు మండలమ్మ తల్లులారా,
అయ్యో బామనాయి బామ నా భార్యో
అయ్య బామ నాయి బామ నా భార్య.
బామా, ఇవాళ నేను ఒక్క మాట ఏమన్నవే బాబు. నాదా నా ప్రాణం పోతుంది, ఇవాళ మారుబొట్టు పెట్టకు మన లగ్గ మాడకోను, మారబొట్టు మల్ల మారుబొట్టు వీణ మల్లు అయ్యా, నాకు మల్ల లగ్గం ఎందుకు కాదే బామో. రాజు గుణారరే తులిచంగ రాజు అప్పుడు ఏమన్నాడమ్మా, బామా గుణసుందరి దేవి, ఇవాళ నాదా నా ప్రాణం పోతుంది, పిల్లలు బయలమన్నావా బామా రాము, క్షణమైతే ప్రాణం పోతదమ్మా ఓ బామా, క్షణమైతే ప్రాణం పోతదమ్మా ఓ బామా, నన్ను వాగం ఎత్తవానే ఓ బామా,
చేతవానే
నువ్వు పిల్లలాగం ఎత్తవమ్మా బామా,
ఓ బామా
చేతవానే
చిన్ననాడు మన జంట బామా,
ఓ బామా
చిన్ననాడు మన దండ
సిలికల్ల జంట
కాదే ఓ బామా
అందుకే అన్నారు బామ భగవంతునికి ఎంత న్యాయం. అయ్యయ్యో భార్య భర్తలు చక్కదనం ఉంటే భర్తను కొంట పోతాడు, భార్యను ఏడిపిస్తాడు, భార్యని కొంట పోయి భర్తను ఏడిపిస్తాడు. బాగో సంకల పిల్లని తల్లిదండ్రులు ఏడిపిస్తారు. భార్య భర్తలు ఒక్క తిరిగి ఉన్న మాటకుంటే ఎంత నూడు కొసెల్ల పోబోయే నేడు రెండెద్దొక్క తిరిగి ఉన్న మాటకుంటే ఆ భగవంతుడు ఏంటోడు కొసెల్ల పోగుపోయే నీడాట రాదు గుండెలు గుబిళ్ళు మానే ఓ అమ్మా రాదు బ్రహ్మమాల వేదిక ఓ అయ్యా. ఒకవేళ నా భార్య ప్రాణం పోతే, నా భార్య ప్రాణం పోతే సచ్చిన ఆత్మ సర్గం అందదనా రాదు ఏమన్నాడే అవో బామ్మ తొలిత బొట్టు పోతే బామ ఓ బామ 90 ఏళ్ళ హౌసు వేయినట్టు ఓ బామ కుంకుమ బొట్టు కాదు బామ కుదురపోతే మల్లు పెట్ట, చిలికం బొట్టు కాదు తీర్చిదిద్దుకోను, కాటిక బొట్టు కాదు కలవకుంట పెట్టుకోను, తొలుత బొట్టు పోతే 90 ఏళ్ళ హౌస్ వేయినట్టుగా బామ్మ రాదు పసు బియ్యం పట్టినాడే ఓ అమ్మా పసు బియ్యం పాలు వెరుగు పట్టి ఆ రాజు ఏమన్నాడు బామో మారు బొట్టు పెట్ట మరలగవాడా సచ్చి బొందల పడదాకా పరాయి ఆడిదాన్ని కన్నెత్తి చూడా, ఈ పిల్లలే రాజ్యం పిల్లలే దేశమని రాదు ఒట్టు ప్రామాణము చేసే ఓ దేవా నాకు ఎన్నడు తెల్లారవాలే ఓ బాబా, నాకు ఎన్నడు పొద్దుగవాలే
పొద్దుగవాలే ఓ బామా
పిల్లలని ఎత్తి చేయి పెట్టి ఒట్టు ప్రమాణం చేసినాడు కన్నా తల్లి కళ్ళల్లకెళ్ళి జీవనము గర్రమంట జీవనం బాయరాయో.
అరే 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 కర్రమంట ప్రాణం వేయినాడు. రాజు తులసంగరాజు ఏమనుకున్నాడు, నా భార్య మాట్లాడి మతి చెప్పి ఇద్దరు పిల్లలు తీసి నా చేతిలో పెట్టింది. ఏడిచి ఏడిచి దమ్మార్చుకున్నది అనుకున్నాడు. గదవ కింద బామా రోగం వచ్చిన వాళ్ళందరూ దత్తరానమ్మా లేమ్మని ఆనాడు గదవ కింద చేసి లేవని పెట్టే వరకు కన్న తల్లి కళ్ళల్లకెళ్ళి జీవనం పోయింది కాదే అయ్యో. రాజు తులిచంగ రాజు భార్య మీద పడి కలకల కలకల కన్నీరు తీసినాడా. ఊళ్ళో ఉన్న మంది కుమ్మరి కమ్మరి మాల మాదిగ గొల్లులు కురువులు ఆరోళ్ళు హౌసులో చిట్టవాది కాపులు శివ సౌదరుడు లక్కమాది కాపులు లెక్కలేని మంది. మరి రాజు ఏంటంటే సావు మతలానంగా దన్నమాట ఇంటికి రాని వచ్చేను. రాజా తులసంగ మహారాజా, నీ భార్య ప్రాణం మీ అయ్యా ఏడు చిన్నల్ల ఫలభాగ్యం లేదు. పొంగిన పొద్దాగ దొండిన కుండాగా సచ్చిన పినిగా సర్కారు రకమాగది. ఆవులు చచ్చిపోయేటప్పుడు లేగలకు మేత పెట్టాయి. ఒలికిళ్ళగడ్డ కట్టేయమన్నారు. ఒలికిళ్ళగడ్డ కట్టేయమన్న నాడు ఎంట మీద 10 మంది కొట్ట మీద గొడ్డలతోటి చింత చెక్కలు సిరిగింద చాగలు మామిడి చెక్కలు మరిగింద చాగలు ఆకాశానికి అద్దగద కట్టం మెరిసింది. ఇంటికాడ మడి బగారు బాలు తీసి పచ్చికట్ట ఒకటి పేడ విరవంగా ఏటిగా దప్పులు ఏగంగా కన్న తల్లిని తీసిండ్రు. ఆనాడి పేడల వండబెట్టిండ్లు. నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకోంగా గోవిందా నన్నరమ్మ గోవిందా నన్నరమ్మ
వాళ్ళు లేపినారా గోవిందారేమి
మినమయ్యా నలుగురు
నీకెంత 10 మంది నిలువయ్యారా
బామ్మ
నిడారాడి పోతివాయమునంట భావన నిడారాడి
పోతి భయమునెంత
పోతివాయమునంట
మూడు తలల బ్రహ్మదేవ ఎర్ర రాసినవురు మూడు తలల బ్రహ్మదేవ వాడలు వెళ్ళినారా
మేడల్లో దాటినారా వాడల్లో వెళ్ళినారా
ఒలికిల్ల గడ్డకైనా
వాళ్ళు రాని వచ్చినారా
గోవిందనరమ్మ కాడాను దించినారు.
తినారా.
అరే రే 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 దింపుడు కాలం గోవింద గోవింద అని దించినందుకు దింపుడు కాలం అయి పుట్టింది. దింపుడు కాలం ఎట్ట పుట్టింది, ఎలా పుట్టింది? దేవతల కాలం నాడు ఎనుకోళ్ళు ముందోళ్ళు అందాలి, దూరం చుట్టాలు ఉంటే అందన్నాని దించినందుకు దింపుడు కాలం అయి పుట్టానమ్మా.
దింపుడు గాళ్ళం కారు దించిన 4 3 4 విలికిలే బియ్యం పోసి 4 రూపాయి కొత్తలు పెట్టి దింపుడు గాళ్ళం చేయంగా అప్పటికే ఇప్పటికే ఎట్టుంటది. కొడుకు వండిన కూడు కాకల గద్దల పాలు మీద కప్పిన బట్ట మేడి బగడి పాలు, కన్నది కడుపు కాదు కట్టింది బట్ట కాదు, కాల మీద పడ్డది మిరికి కాదు, కొడుకుల రాజ్యం కొయ్య రాజ్యం, అన్నల రాజ్యం అడవి రాజ్యం, బిడ్డల రాజ్యం సవరాజ్యం అన్నారు. బిడ్డల రాజ్యం సవరాజ్యం అంటే కొంతమందికి తల్లిపానం వేయినాడు బిడ్డలకి ఎట్లుంటది. దింపుడు అల్లం చేయంగా బిడ్డలు తీసుకొచ్చి తెలిసిన పెద్దలు ఏం చేస్తారు, ఏడ్చి ఏడ్చి బిడ్డలు చుట్టుపట్టు తీసుకుపోయి అంత దూరం మీద కూకుండా పెడితే ఈ బిడ్డలకి ఏముంటుంది, తల్లి చచ్చిపోయినాడు. అవ్వ వీను సొమ్ములు కుల పెద్ద మనుషులు తిట్టే మా అవ్వ సొమ్ములు ఆగమైతే ఆడిళ్ళ కడుపులో ఉండే ఉంటది.
ఉంటది.
తీసేసినా కొద్ది అత్తారు మీద వాడు ఏడతారు, అవను పోతన వాడు రివ్యూకుంటారు, అవను పోతన వాడు రివ్యూకుంటారు.
అవు
తల్లి మీద సొమ్ములు ఉండేది ఉంటున్నా పడి పడి ఏడతారు. లేకపోయిన మాటకుంటా కూకుండా పెట్టే కాడికే లేవరు. అవ్వ నిన్నట్టాంది ఏడతాను ఏడ్చిన కూలన్న అంటారు లేదు. అయ్యా గోవిందానమ్మ మల పేడాలు ఏపినాడు చుట్టూ ఐదు చుట్టూ వద నీళ్ళు కన్న తల్లిని కాటం పెట్టారా రాము. ఏ మానవుడైనా 100 ఏళ్ళు బతకాల, 100 పినిగల మొయ్యాల, 100 అబద్ధాలు ఆడాలొక్క లగ్గం చెయ్యాలి, బొంద పెడితే పిరికడి మన్ను పోయాల, కాలు ఎత్తిన మాటకుంటే కాటంలో కట్టెపుల్లు వేస్తే కలుగును పుణ్యాలు తొలుగును దోషాలు. కాటానికి అగ్గంటి పెట్టే తండ్రి రామ బరబర కాటం కలంటుకున్నాడు. బరా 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 మరి కాటం కలంటుకున్నాడు. ముందు వచ్చిన మంది ఏమన్నారు, రాజా తులసంగమా రాజా, మరి వాళ్ళ ఏడు నెలల బల భాగ్యం లేదు, సావు తాను తల్లిళ్ళ తానం ఇయ్యాలి, గంగ తాను వేసి నీ పిల్లలు తీసుకొని ఇంటి ఒమ్మననాడు. అరే రే ఆ జాగా మంచిది కాదా అనవాడికి ఆడికే దోమలు కుడుతుంది, చెప్పుతోటి కొట్టి ఆడు కూర్చోవాలి.
దోమలు కుడతానే అన్నట్టు.
జాగాను జాగా మంచిది కాదా, నీకు మంచి జాగా దొరుకుతుంది. అయితే మరి అప్పుడు కానాడు రామా, మరి ఆనాడు తులసంగ రాదు ఏమన్నాడు, గంగా తానం చేసి ఇంటికి పోదామని పిల్లలు తీసుకొని ఇద్దరు పిల్లలు అడబాబా కట్టుకున్నాడు. మరి గంగా తానం చేద్దామని రాదు ఎడబత్తా ఉన్నాడు రాదు. రామా ఓ రామా ఓ తల్లి ఏడు గంగాలే ఓ దేవా, పిల్లేడు కాలువలే ఓయమ్మా. గంగ వేడి గట్టినీళ్ళు కాదు తండ్రి రాము. గంగ వేడికి తడివేడి తడివేడి తానం చేసేయండు. ఇద్దరు వీళ్ళలాట వేప కట్టుకున్నాడు. నా భార్య వేయనాక నేను ఎవరి ముఖం నేను ఎట్లా చూస్తూ లింగాల పూల చెల్ల నిండా ముసుగు పెట్టిండు. తన నాలుకేసి ఆ రాజు ఇంటికి పోతంటే 3 నెలల పిల్లలు అప్పటికి ఎంత తోడు తల్లి ప్రాణం పోయేవారు. కన్న తల్లి ప్రాణం పోయిన కాడికెళ్ళి పిల్లల కన్న తల్లి సనిపురు లేదు. కన్న తల్లి సనిపురు లేక పిల్లలు కన్న తండ్రి సాతి దదరబట్టారా. తులిచంగమా రాజు గప్పుడు ఏమన్నాడు, నా వెనక మర్రి పిల్లల ముఖం చూచిండు, మండ్య కాట్నాన్ని చూచిండు. బామాగుణ సుందరదేవి, నీ ప్రాణం పోయేటప్పుడు నాదాన నెత్తిల బరువు తీసి నీ నెత్తిల పెడతానని అన్నావు. నువ్వు చెప్పినాడు నా కోటి తెలిసే ఒడి తెలివపాయనే బామో. అందుకే అన్నారు అవ్వలాల ఏ మానవుడైనా తాకుతేనే మొగ్గుతోడు, తడిచ గుడిసె కప్పుకుంటాడు. గిద గిద ఉర్రకద్దు బొక్కబోర పడదు ఏవెరిగి దాటాల కీలేరి ఆటను కొయ్యాల. మానవుడు భూమిని ఉన్న నాడు మనిషి విలువ తెలియదు. నేను పొడగొట్టుకొని ఎంకులాడే కాలం వచ్చనా అయ్యా. శుద్ధ శుద్ధల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సాధ్య తిన్నట్టాయనా నా మనసు సంతోషమనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడబాపెనా.
ఎంత చక్కని దానివమ్మ, నిన్ను ఏ దేవుడు బాపేనా.
శుద్ధ కాడ శుద్ధ బొందల కాడ నువ్వు చెప్పంగా సత్తి విన్నటాయన ఆ మనసు సంతోషమనిపించనా బామరో. ఎంత చక్కని దానివి నిన్ను ఏ దేవుడు పంపెనా.
మనం ఇద్దరము చూసేటి ఆ నిలువు టద్దముల ఒక్కన్ని చూడనైతే నేను ఒంటరిగా ఉండనైతే బామరో.
ఆనెలు ఊటద్దంలో ఒక్కని చూడనైతే ఒంటరిగా బతకనైతే
నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడబాపెనో.
రాని ఏ దేవుడు బాపేనా.
ఇద్దరము చూసి అనిల్ గుడ్డ ఒక్కని చూడనైతి నేను ఒంటరిగా ఉండనైతి బామరు. ఎంత చక్కని దానివి నిన్ను ఏ దేవుడు పంపెనా.
అందుకే అన్నారు అయ్యలారా, ఏ మగోనికైనా భార్య ఉన్నంత చేపే భర్తకు సుఖతనం, ఏ ఆడ తల్లికైనా భర్త ఉన్నంత చేపే భార్యకు సుఖతనం. భర్త పోయి భార్య ఉన్న, భార్య పోయి భర్త ఉన్న జీవితం అనగా దీపం లేదు గోపురం అన్నారమ్మా.
భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ వస్తాయి, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ వస్తాయి. ఏ ఆడ తల్లికైనా ఎడ్డోడ గుడ్డోడ భర్త ఇంటి ముందడు ఉన్నప్పుడు ఎంతమంది ఇంటికి వచ్చినా ఏ తప్పుండదు. భర్త పోయినాక అన్న భర్త ఉన్నోళ్ళు తమ్ముడు భర్త ఉన్నోళ్ళు ఎవరైనా నిలబడి మాట్లాడు.